ఇటు పోతే ఏమొస్తుంది? మళ్ళీ ఫస్ట్.
Sarpamitra ఛానల్కు నమస్కారం. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక్కడ పాములు నివసించడానికి మంచిగా ఉన్నది కాబట్టి ఈ ప్రదేశం ఇదంతా అటు చూపించు. ఇదంతా మంచిగా ఉన్నది కాబట్టి ఇక్కడ ఇడిచిపెట్టడం జరుగుతుంది. గుట్ట గిట్ల చెట్టు గిట్ల ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పుట్ట ముసర అవి పురుగులు గిట్ల తిని ఇవి గుట్టకు బతుకుతాయి కాబట్టి ఇక్కడ విడిచిపెట్టడం జరుగుతుంది. అందుకనే రిలీజ్ చేస్తానా, చూడండి, రిలీజ్ చేస్తానా. ఎందుకంటే మాకు ఇక్కడనే దగ్గరనే ఇడిచిపెడతారు, ఊళ్ళోనే ఇడిచిపెడతారు అని అనకుండా ఇగో ఇక్కడ ఇడిచిపెట్టి ఇటు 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 పోతుంది కాబట్టి ఇడిచిపెట్టడం జరుగుతుంది. ఇగో ఇక్కడ ఇడిచిపెట్టడం జరుగుతుంది. ఇక ఇడిచిపెడతానా, రిలీజ్ చేస్తానా. పో ఇక పో, వెళ్ళిపో ఇక అటు వెళ్ళిపో, వెళ్ళిపో అటు వెళ్ళిపో, వెళ్ళిపో అటు, అటు వెళ్ళిపోమ్మని చెప్తాను. పోయి అటు పో. పోయి అటు పో, అటు పో, అటు పో. ఇగో ఇంకోటి కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇగో ఇది కూడా రిలీజ్ చేస్తాను ఇక్కడనే. ఇగో ఇక్కడ ఇది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది కూడా ఇది పోతుంది, పోతుంది.
కాబట్టి అది పోతుంది అది. ఇక నువ్వు కూడా పో. పో అమ్మ పో, ఇక నువ్వు కూడా పో అమ్మ పో. ఇక ఆ చెట్లలోకి పో, చెట్లలోకి పో, ఇక పో పో. ఇక పో, ఆ చెట్లలోకి పో, వెళ్ళిపో దగ్గరది. సరే.